అందరికీ నమస్కారం అండి, welcome to our channel. నేను మీ వెంకటేష్ సనాలి. జగన్ గారిని కలవడాకని చెప్పేసి మొన్న అంత హ్యూజ్ క్రౌడ్ లో కూడా ఒక పాప వచ్చింది, వాళ్ళ ఫాదర్ తీసుకొచ్చారు. జగన్ గారి మీద అభిమానం ఉంటుంది. ఇప్పుడు మీ ఫ్యామిలీస్ లో, మా ఫ్యామిలీస్ లో, లేకపోతే ఇంకో ఫ్యామిలీస్ లో కూడా జగన్ గారు అంటే, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అంటే వాళ్ళు తీసుకొచ్చిన ఆరోగ్యశ్రీ వల్ల, వాళ్ళు తీసుకొచ్చిన ఫీజు రీయింబర్స్మెంట్ వల్ల చదువుకున్న వాళ్ళు, బాగుపడిన వాళ్ళు, వైద్యం చేసుకొని బాగుపడిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. సో ఆ కుటుంబం మీద అభిమానం ఉన్న వాళ్ళు చాలా మంది ఉంటారు. ఇది సర్వసాధారణం. అన్ని కుటుంబాల్లో కూడా వాళ్ళ పిల్లలకి కూడా అవే పెంచి పెంచుతారు, అవే చూపిస్తుంటారు. ఇలాంటి జరుగుతూ ఉంటాయి ఇన్సిడెంట్స్. సో అంతే ప్రేమతో జగన్ గారు విజయవాడ వస్తున్నారు, వల్లభనేని వంశీ గారిని కలవడానికి వస్తున్నారు అని చెప్పేసి అంతే తో ఒక పాపని వాళ్ళ ఫాదర్ గారు లేకపోతే ఎవరో తీసుకురావడం జరిగింది. ఆ పాప మీద ఎంత విపరీతమైన ట్రోల్స్ స్టార్ట్ చేశారంటే, ఇక్కడ A P deputy speaker deputy speaker Raghurama Krishnaraju గారు కూడా ఒక దిక్కుమాలిన న్యూస్ ఛానల్లో కూర్చొని, ఎంత లఫూట్ న్యూస్ ఛానల్ అంటే మాట్లాడాల్సి వస్తుంది, ఇక తప్పట్లేదు. వాళ్ళ గురించి కూడా వీళ్ళు జర్నలిజం వీళ్ళు జర్నలిజం చేస్తున్నారో లేకపోతే ఇంకేదైనా చేస్తున్నారో కూడా అర్థం కావట్లేదు. ఈ కమ్యూనిటీ గైడ్ లైన్స్ పడతాయి కాబట్టి నేను ఆ వర్డ్స్ యూజ్ చేయట్లేదు. ట్విట్టర్లో కానీ వీటిలో కానీ అయితే నార్మల్ బహిరంగంగానే మాట్లాడేస్తా. అసలు ఎట్లా మాట్లాడతారు ఆ పిల్ల గురించి? అసలు రఘురామకృష్ణరాజు గారు ఏం మాట్లాడారో వినండి. రఘురామకృష్ణరాజు గారు ఏం మాట్లాడారో వినండి. తర్వాత తర్వాత అసలు ఆ పిల్ల యొక్క ఆ పిల్ల ఏ స్కూల్లో చదువుతుంది, ఆ పిల్ల మదర్ ఎవరు, వాళ్ళ ఫ్యామిలీ ఏంటి, అన్నీ కూడా నేను వినిపిస్తా, మీకు లైవ్ లో ఉండి వినిపిస్తా. రఘురామకృష్ణరాజు గారు అసలు ఆయన ఒక స్పీకర్ గా ఉండి మాట్లాడుతున్నారా లేకపోతే మేఘనా గురించి ఆ స్పీకర్ అయ్యన్న పాత్రుడు మాట్లాడాడు, ఫెయిల్ అయిపోయిందని చెప్పేసి అట్లా మాట్లాడతాడు. వినిపిస్తాను వినండి, తర్వాత వీళ్ళకి కౌంటర్ ఇద్దాం.
ఎవరో ఒక చిన్న బాలనటి పువ్వు పుట్టుగానే పరిమళించినట్టు అమ్మాయి మరి ఈరోజు మరి వచ్చింది. చాలా బాగా మంచి కుటుంబం అంట. పదిహేను వేల కోసం మరి అమ్మాయి
అల్లాడిపోతుంది.
అని చెప్పి ఆ అమ్మాయి ఏడ్చిన ఆ తీరు, ఈయన ముద్దాడిన తీరు, సరే అన్ని డ్రామాలన్నీ అందరికీ అర్థమైపోతున్నాయి అనుకోండి, అదంతా స్టేజ్ మేనేజర్ అని. బట్ ఆ ప్రయత్నం ఆ ప్రయత్నం మరి నిజంగా సరే ప్రజలు ఇంకా తింగరోళ్ళు అని చెప్పి ఆయన అనుకుంటాం, అది ఆయన తింగరతనానికి నిదర్శనం అవుతుంది.
ఆయనకి ఆయనకి ఆయన పిఆర్ టీంకి ఆయన మీడియాకి ఇది మొదటి నుంచి అలవాటే కదా.
కానీ
చూడండి, నిన్న ఆ పాప ఆ ఏడ్చడం మొదలుపెట్టగానే ఐదు యాంగిల్స్లో ఆరు యాంగిల్స్లో ఉన్నాయి కెమెరాలు. ప్రతి మూమెంట్ని అలా ఒడిసి పట్టేశాయి, పట్టేసి అన్నిటినీ మేళవించి వదిలేసాయి ఇంకంతే జనంలోకి.
రెడీగా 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 అవునవును. ఈయన ఈయన ప్రేమతో ఆయన పోయిన ఆ పాపకు పదిహేను వేలు కట్టేసాడో ఫీజు నాకు తెలియదు.
పదిహేను వేలు విజయ
విన్నారు కదా, చూసారు కదా, అర్థమైంది అనుకుంటా నాకు తెలిసి మాక్సిమం అందరికీ కూడా. పిఆర్ స్టాండ్లు అంటున్నాడు ఆ పనికి మనలోడు, వాడి పేరు ఏందో కూడా తెలియదు. ఆ ఏపీఎన్లో జర్నలిస్ట్ అంట వాడు, జర్నలిస్ట్ ముసుగులో జర్నలిస్ట్ ముసుగులో ఉండి ఏం చేస్తాడో అర్థం కావట్లేదు. ఇటు పక్క ఈయన డిప్యూటీ స్పీకర్ అంట, పదిహేను వేలు కాస్త మా మా లక్ష నలభై వేలు అంటే ఫీజు మరి ఈయన కట్టాడేమో. లక్ష నలభై వేల రూపాయలు మీరు కట్టారా రఘురామరాజు గారు?
అమ్మాయికి ఫీజు జగన్ గారు కట్టాడని చెప్పేసి మాట్లాడుతున్నారు. అసలు అమ్మాయి ఏ స్కూల్లో చదువుతుంది, అమ్మాయి యొక్క అమ్మాయి ఏంటి జరుగుతుంది అన్నది వినిపిస్తా. దానికంటే ముందు పబ్లిక్ స్టంట్స్, పిఆర్ స్టంట్స్ అనేవి ఎలా ఉంటాయో ముందు మీకు ఇప్పుడు మీరు అంత ముందు ఒక పిల్లోడిని తీసుకొచ్చారు కదా, ఆ పిల్లోడు వీడియో వినిపిస్తాను, ఒకసారి వినండి. ఆ పిల్లోడు కూడా మాటలు కూడా వినండి.
అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు లాంటి మంచి మనిషిని బాధ పెట్టావు. తిరుమల తిరుపతి వెంకన్న సాక్షిగా చెబుతున్నావు, మీ నాన్నకు మాంసమన్నా దొరికింది, నీకు అది కూడా దొరకదు.
పిఆర్ స్టంట్స్, పబ్లిక్ స్టంట్స్ అంటే ఇవి. రఘురామకృష్ణరాజు గారు రఘురామకి పసుపు ఆ పసుపు చొక్కా ఒకటి వేసి మైక్ ఒకటి ఇచ్చి మీ నాన్నకి మాంసమైన దొరికింది, నీకు అది కూడా అది కూడా దొరకదు అని చెప్పేసి తిరుమల తిరుపతి వెంకన్న స్వామి గంట. చాలా మందికి ఇక్కడ ఒక మిస్ఇన్ఫర్మేషన్ ఉంటుంది. నారా నా మన ఆయన పేరు ఏం పేరు, why YS Rajasekhara Reddy గారికి, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తిరుమల రెండు కొండలు రెండు కొండలు అని చెప్పి జీవో ఇచ్చాడు. వైఎస్ రాజశేఖర రెడ్డి తిరుమల రెండు కొండలు అని చెప్పేసి జీవో ఇవ్వలేదు. వీళ్ళు ఎల్లో మీడియా ఇట్లా తిప్పుతారు. ఆయన ఇచ్చింది తిరుమలలో అంతకుముందు జీవోలో రెండు కొండలే ఉంది, ఏడు కొండల జీవో ఇచ్చింది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అండ్ మోర్ ఓవర్ ఆయన వైఎస్ ఆరోగ్యశ్రీ తీసుకొచ్చి, ఫీజు రీయింబర్స్మెంట్ తీసుకొచ్చి, జలయజ్ఞం తీసుకొచ్చి, రైతులకు ఉచిత కరెంట్ తీసుకొచ్చి ఎంతో మందికి ఉపయోగపడ్డాడు. అలాంటి ఆయన్ని వెంకటేశ్వర స్వామి ఎందుకు ఇది చేస్తాడు? మీరు మీ కకృతి మీడియా కోసం, మీకోసం జనాలకి ఫాల్స్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి వెంకటేశ్వర స్వామిని నెగిటివిటీ చేయొద్దు. వెంకటేశ్వర స్వామి చూపిస్తే అలిపిరిలో బాంబ్ బ్లాస్ట్ జరిగింది కదా, అట్లుంటది. అర్థమవుతుందా? అలిపిరిలో నారాశేఖర రాజు రెడ్డి గారు కావాలని చెప్పేసి అప్పుడు ఆయనకి టైమో లేకపోతే ఇంకోటి ఏమో మరి ఆయన వెళ్ళారు, వర్షం పడుతుంది, దానివల్ల ఇదైపోయింది అందరికీ కూడా. అర్థమవుతుందా? మరి మీకే రేంజ్ లో ఉంటుందో చూడండి. అసలు ఆ పాప ఏం మాట్లాడిందో వినిపిస్తారు ఇప్పుడు చూడండి. దానికోసమే కదా మీరు అందరూ కూడా వెయిట్ చేస్తుంది. ఆ పాపే చెప్తుంది, ఆ పాప చెప్పింది వినండి. వీళ్ళకి అప్పుడైనా సిగ్గు వస్తుందేమో.
హ్మ్.
దిగాను.
ఓకే. నీ డ్రీమా ఫోటో దిగడం?
ఆ!
హ్మ్.
అవును.
హ్మ్. అంటే ఎందుకంటే ఆహ్, అంత ఇష్టం ఎందుకు జ జగన్ అంటే నీకు?
అంతే. మాకు చిన్నప్పటి నుండి ఆయనంటే ఇష్టము.
హ్మ్.
మా ఫ్యామిలీ అంతా ఆయన ఇష్టపడతారు బాగా.
హ్మ్.
చిన్నప్పటి నుండి రాజశేఖర్ రెడ్డి దగ్గర ఉన్న ఉన్న దగ్గర నుండి ఆయన ఫ్యామిలీ కానీ మా అందరికి ఇష్టం మా ఫ్యామిలీలో.
హ్మ్. హ్మ్.
హ్మ్.
అంటే వాళ్ళని చూస్తూ పెరిగావా చిన్నప్పటి నుండి?
ఆ!
హ్మ్. ఓకే.
అంతే.
హ్మ్. ఇంకే ఇంకేం చెప్తావు? అంటే ఇంత ఎమోషనల్ అవ్వడానికి కానీ, లేకపోతే ఆయన నిన్ను దగ్గర తీసుకోవడం గానీ, నీకు ఏమనిపిస్తుంది ఇంకా?
హ్యాపీగా ఉంది అంతే నాకు ఇంకా.
హ్మ్. ఇంకో విషయం జ నీకు తెలుసా? నువ్వు ఈరోజు మొత్తం టీవీలో గానీ, సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్ అవుతున్నావు. ప్రపంచానికి తెలిసావు. ఏమనిపిస్తుంది?
హ్యాపీగా ఉంది నాకు కూడా.
హ్మ్. అనుకున్నావా నువ్వు ఇంత వైరల్ అవుతావని అనుకున్నావా?
అనుకోలేదు.
హ్మ్.
నాకు కూడా తెలియదు ఇంత వైరల్ అవుతానని.
హ్మ్.
బట్ అయ్యాను వైరల్.
హ్మ్. ఇప్పుడు రేపటి నుంచి నిన్ను మీ స్కూల్‌లో నిన్ను స్పెషల్‌గా ట్రీట్ చేస్తారు. ఎక్కడైనా చూసినా గుర్తుపడతారు. ఏంటి వాటిని ఎలా తీసుకోబోతున్నావు?
చూడాలి నాకు కూడా తెలీదు.
హ్మ్.
హ్మ్.
అంటే భవిష్యత్తులో ఏమన్నా మళ్ళీ జగన్‌ని కలిసే అవకాశం ఉందా? కలుస్తావా?
చూడు, ఆయన కలుస్తాము.
హ్మ్. హ్మ్.
ఆయన అవకాశం ఇస్తే వెళ్తాను.
హ్మ్.
ఓకే ఓకే ఏ ఏ క్లాస్ చదువుతున్నావు? ఏ స్కూల్లో చదువుతున్నావు?
ఎయిత్ క్లాస్ రవీంద్ర భారతిలో చదువుతున్నా.
ఓకే, ఇది మొత్తం.
ఓకే, విన్నారు కదా, మీ అందరి కోసం అది నాకు కొంచెం కమ్యూనిటీ గైడ్ లైన్స్ ఇష్యూ ఉండి కాపీ రైట్స్ పడతాయి అని చెప్పేసి నేను దాన్ని అయితే బ్లర్ చేసి చూపించాను. చూసారు కదా, పాప ఎంత క్లియర్గా చెప్పింది. నేను ఫస్ట్లో వీడియో స్టార్టింగ్లో చెప్పినట్టు మా కుటుంబం వైఎస్ రాజశేఖర రెడ్డి గారి దగ్గర నుంచి కూడా వాళ్ళందరూ కూడా ఫ్యాన్స్ ఉంటారా? ఆ ఫ్యాన్స్ మీకులా మీకులా ఉండరు అనుకుంటున్నారేంటి? మీ ఫ్యామిలీస్ లా కాదు కదా అందరి ఫ్యామిలీస్. ఆవిడ అమ్మాయి క్లియర్ గా చెప్పింది, రవీంద్ర భారతి స్కూల్లో చదువుతున్నాను, ఎయిత్ క్లాస్ చదువుతున్నాను అని చెప్పేసి చెప్పింది. వాళ్ళ అమ్మ ఒక ప్రైవేట్ కాలేజ్ లో వర్క్ చేస్తా ఉంటది. ఒరే ఇప్పుడు వాళ్ళు ఉన్న అపార్ట్మెంట్ అపార్ట్మెంట్ మొత్తం కూడా అమ్మాయిని ఒక ఇదిగా ట్రోల్ చేయడానికి పిఆర్ స్టంట్స్ లాగా ఇది చేశారు అని చెప్పేసి డబ్బుల కోసం ఇది చేస్తారని చెప్పేసి అందరూ కూడా ట్రోల్ చేస్తున్నారా? పనికి మాలిన వాళ్ళరా? మీ ఇంట్లో పిల్లల్ని మీ ఇంట్లో ఎవరైనా ఇది చేస్తే అప్పుడు తెలుస్తుంది మీకు. చిన్న పిల్లలు ఇంగ్లీష్ మాట్లాడితే ట్రోల్ చేస్తారు, లేకపోతే ఇది చేస్తే ట్రోల్ చేస్తారు. ఎల్లో మీడియా మీరందరూ కూడా రిచ్ పీపుల్, రిచ్ పర్సన్ అయ్యి ఉండొచ్చేమో. ఎల్లో మీడియా ప్రతి ఒక్కడు కూడా ప్రతి ఒక్కడు ప్రతి ఒక్కడు కూడా ఆ ఎవరైతే ఇచ్చేస్తున్నారో ఇంత కిందకి డబల్ త్రిబుల్ అనుభవిస్తారో. వెంకటేశ్వర స్వామి చూస్తూ ఊరుకోడు, గుర్తుంచుకోండి. చిన్న పిల్లలు దైవంతో సమానం అని చెప్పేసి చెప్తారు. మీరు అంత ఇదిగా ఒకడికి ఎల్లో షర్ట్ వేసుకొచ్చి అంత ఇదిగా మాట్లాడినా కానీ ఎవడు కూడా అది ట్రోల్ చేయలేదు. అప్పుడు ఇప్పుడు మీరు తీసుకొచ్చి ఏం చేస్తున్నారా మీరు? మనుషులైనా కడుపు అన్నం తింటున్నారా లేకపోతే ఇంకేమైనా తింటున్నారంటారా? జర్నలిజం కూడా వదిలేసి ఏ పడితే అది మాట్లాడాల్సి వస్తుందా మీ వల్ల? ఎవర్రా మీరు? ఇంతకింతగా అనుభవిస్తారు చూస్తున్నారని ఖచ్చితంగా ఎవడి కర్మ గాడే బాధ్యుడు అది. Thank you thank you for watching.